Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ఆసక్తికరంగా ఉత్కంఠభరితంగా కొనసాగుతూ ఇక చిట్ట చివరి వారాల్లోకి వచ్చేసింది. ఇక లాస్ట్ చివరి వారం ఉందనగా ఈ వారం జరిగిన ఎలిమినేషన్ ప్రక్రియలో ఊహించని విధంగా హౌస్లో నుంచి ఏడుగురు కంటెస్టెంట్స్లో ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇక శనివారం రోజు ఒక ఎలిమినేషన్, ఆదివారం రోజు ఒక ఎలిమినేషన్ జరగగా ఇక మిగిలే కంటెస్టెంట్లు కేవలం ఐదుగురు మాత్రమే. ఈ ఐదుగురు ఈ చివరి వారం ఆడి ఐదుగురులో నుంచి ఎవరో ఒకరు కప్పు గెలుచుకొని ఫైనల్ కంటెస్టెంట్గా హౌస్లో నుంచి కప్పుతో బయటికి రావాల్సిన వాళ్ళు. ఇలాంటి నేపథ్యంలోనే ఎవ్వరూ ఊహించని విధంగా హౌస్లో నుంచి శనివారం రోజు ఎలిమినేట్ అయి అందరినీ షాక్కి గురి చేసిన కంటెస్టెంట్ ఎవరు అంటే మనందరం టక్కున చెప్పుకోవాల్సింది సుమన్ శెట్టి గురించే. సుమన్ శెట్టి ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఓ కమేడియన్గా మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి మనందరికీ సుపరిచితుడు. అలాంటి అతడు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 300కి పైగా సినిమాలలో కమేడియన్గా తనదైన కామెడీ టైమింగ్తో, ముఖ్యంగా తన మార్క్ డైలాగ్ అయిన అధ్యక్ష అన్న డైలాగ్తో ప్రేక్షకులందరినీ కడుపుబ్బ నవ్వించడం మాత్రమే కాదు, అదే ట్యాగ్ లైన్గా మార్చుకొని హౌస్లోకి అడుగుపెట్టిన అతడిని చూసి మొదటి వారంలోనే ఇతడు ఎలిమినేట్ అయిపోతాడు అని అనుకుంటే అందరి అంచనాలని తారుమారు చేస్తూ ఆ రోజు నుండి చివరి రోజు వరకు తనదైన ఆటతో, మాట తీరుతో, డైలాగ్ డెలివరీతో, కామెడీ టైమింగ్తో, ఫిజికల్ టాస్క్లో కూడా గట్టి పోటాపోటీనిస్తూ ఆడి 14 వారాల పాటు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుని అందరి చేత సుమన్ శెట్టి ప్రభంజనం అని అనిపించుకున్నాడు. అలాంటి సుమన్ శెట్టి మరి ఈ వారం హౌస్లో నుంచి ఎలిమినేట్ అవ్వడం ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తే, హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత సుమన్ శెట్టి గురించి వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, అతడు బయట పెట్టిన కొన్ని ఆశ్చర్యకరమైన సంగతులు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే సుమన్ శెట్టి మనందరికీ జయం సినిమాతో సుపరిచితుడు. ఒక స్టూడెంట్గా అధ్యక్ష అని మాట్లాడుతూ కడుపుబ్బ నవ్వించాడు. కేవలం తెలుగులో కాదు, తమిళ్లోను, మలయాళంలోను, కన్నడలోను, భోజ్పురి, ఒడియాలోను ఇలా దాదాపు 300కు సినిమాల్లో నటించడం జరిగింది. ఒకానొక సందర్భంలో మన తెలుగు సినిమా రంగం నుంచి కనుమరుగైపోయాడేమో అని అనుకున్నాము. కానీ మళ్ళీ తన మార్క్ కామెడీ టైమింగ్తో, డైలాగ్ డెలివరీతో ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షోతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలా చేసుకున్నాడు. అలాంటి సుమన్ శెట్టి వ్యక్తిగత జీవితం చూసుకున్నట్లయితే భార్య, ఇద్దరు పిల్లలతో, తల్లితో ఎంతో ఆనందంగా ఉన్నాడు. నిజానికి ఇతడికి సీజన్ 9 కంటే ముందే హౌస్లో ప్రవేశించే అవకాశం వచ్చినప్పటికీ తన తండ్రి ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడంతో అతడు వదులుకొని ఈసారి తన భార్య, తన ఇద్దరు పిల్లలు, ముఖ్యంగా తన కొడుకు కూతురు అడగటంతోనే వాళ్ళ కోసమే హౌస్లోకి వచ్చానని, కప్పు గెలుచుకునే వెళ్తానని ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పాడు. కాకపోతే ఈ వారం ఊహించని విధంగా హౌస్లో నుంచి ఎలిమినేట్ అయ్యాడు. అయితే మొదటి వారం నుంచి 14 వారాలు ఉంటాడనుకోవడమే అందరికీ ఆశ్చర్యం. ఎందుకంటే వారం సుమన్ శెట్టిని గనక గమనించినట్లయితే ఇంత అమాయకంగా ఉన్నాడేంటి, రూమ్ స్ప్రేకి కూడా తేడా తెలీదా అన్నట్టుగా ఉండే ఇతడు అసలు వారం రోజులైనా హౌస్లో ఉంటాడా అని అనుకున్నారట. కానీ తర్వాత తన ఆట తీరుతో, మాట తీరుతో, పద్ధతితో, కామెడీ టైమింగ్తో అసలు సుమన్ శెట్టి అంటే ఎవరు అని కేవలం వెండితెర మీద కాసేపు కనిపించి కామెడీ టైమింగ్తో కడుపుబ్బ నవ్వించే ఇతడు అసలు వ్యక్తిగా ఎలా ఉంటాడు అన్న విషయాన్ని అందరికీ తెలిసే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా అతడు ఆడిన తీరుతో విపరీతమైన అభిమానులని, హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని ప్రతి ఒక్కరూ సుమన్ శెట్టి ప్రభంజనం అంటూ అందరూ సుమన్ శెట్టిని పొగడ్తలలో ముంచెత్తడం మాత్రమే కాదు, హౌస్లో ఉన్నన్ని రోజులు ఒక్క నెగటివ్ మార్కింగ్ కూడా లేకుండా వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సుమన్ శెట్టి గురించి పాజిటివ్గా మాట్లాడడమే ఇప్పటి వరకు జరిగిన ఇన్ని రియాలిటీ షోస్లో సుమన్ శెట్టి ఒక్కడికే సాధ్యపడింది అంటూ ఉన్నారు. అంతేకాదు, ఇక ఇతడి రెమ్యునరేషన్ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే బిగ్గెస్ట్ రియాలిటీ షో అయిన మొదటి సీజన్ నుంచి ఈ 9 సీజన్లు గనక గమనించినట్లయితే సుమన్ శెట్టి అందుకున్నంత హైయెస్ట్ రెమ్యునరేషన్ ఇంకెవరూ కూడా తీసుకోలేదట. వారానికి 2,60,000 చొప్పున 14 వారాల పాటు హౌస్లో ఉన్నందుకు కాను సుమన్ శెట్టి ఏకంగా 36 లక్షల రూపాయల రెమ్యునరేషన్ని అందుకున్నాడట. పైగా ఇలా హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకున్నది సుమన్ శెట్టే. ముఖ్యంగా ఇంతకు ముందు జరిగిన సీజన్స్లో యాంకర్ రవి కూడా హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకున్నప్పటికీ అతడిని మించిపోయి ఇలా ఇంకెవరూ లేనంతగా హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకుని ఇంకొకసారి ఇంకొక ప్రత్యేకమైన రికార్డుని సృష్టించాడు సుమన్ శెట్టి అని అంటూ ఉన్నారు. పైగా తన కొడుకు కూతురు కోసమే హౌస్లోకి వచ్చానని, బాగా ఆడి కప్పు గెలుచుకొనే వస్తాను అని అనుకున్నప్పటికీ ఊహించని రీతిలో హౌస్లో నుంచి బయటికి వచ్చినప్పటికీ ఎంతో కాన్ఫిడెంట్గా, ఎంతో ఆనందంగా, ధైర్యంగా ఉండడం మాత్రమే కాదు, అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకోవడంతో మరి చూడాలి హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత సుమన్ శెట్టి సినీ మరియు వ్యక్తిగత జీవితం ఎలాంటి మరుపులు తిరగబోతోందని. కొన్నేళ్లుగా మన తెలుగు వెండితెరకి దూరమైన సుమన్ శెట్టికి అవకాశాలు మరి వరుసలో క్యూ కట్టబోతున్నాయా? మరో సుమన్ శెట్టికి ఇప్పుడు అభిమానులు బాగా పెరిగిపోవడంతో ఇతడు వెండితెర మీద మాత్రమే కాకుండా బుల్లితెర మీద కూడా కనిపించబోతున్నాడా అంటూ ఇలా రకరకాల ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మనకి ఓ కమేడియన్గా సుపరిచితుడైన సుమన్ శెట్టి అసలు అంటే ఏంటి అన్న విషయాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా ఈ తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోతో రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్న సుమన్ శెట్టి హౌస్లో నుంచి 14వ వారంలో ఎలిమినేట్ అవ్వడంతో అతడికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అతడి రెమ్యునరేషన్ ఎంతో, వారానికి ఎంత తీసుకున్నాడో తెలుసా అంటే వెలుగులోకి వచ్చిన కొన్ని అరుదైన ఆశ్చర్యకరమైన సంగతులు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.